ఏపీ సీఎం జగన్ విశాఖలో పర్యటిస్తున్నారు. చినముషిడివాడలో శారదా పీఠంలో జరుగుతున్న రాజశ్యామల యాగంలో పాల్గొన్నారు. పూర్ణాహుతికి ముందు సీఎం జగన్ తో పీఠాధిపతి స్వరూపానందేంద్ర, ఉత్తరాధికారి స్మాత్మానందేంద్ర ప్రత్యేక పూజలు చేయించారు. తర్వాత పండితులు వేదాశీర్వచనం అందించారు. ముఖ్యమంత్రి హోదాలో జగన్ నాలుగోసారి శారదా పీఠానికి వచ్చారు.
గతిస్తంభనం పరేషాం మతిస్తంభనం శత్రూణాం వాగ్జిహ్వాస్తంభనం కురు కురు శత్రుకార్యహానికరీ యజమానస్య కార్యసిద్ధికరీ శత్రూణాముద్యోగ విఘ్నకరీ వీరచాముండిని హాటక హాటకధారిణి నగరపురీ పట్టణాస్థాన సమ్మోహిని అసాధ్య సాధిని.
సర్వశత్రూణాం వాగ్జిహ్వాస్తంభనం
ఓం హ్రీం శ్రీం దేవి హర హర హుం ఫట్ స్వాహా.
స్వరూప శ్రీ రాజశ్యామలాంబా పరాదేవ్యై నమః. నవరత్న ఖచిత స్వర్ణ సింహాసనం సమర్పయామి.
ఓం కనకవజ్రవైఢూర్య ముక్తాలంకృత శరీరిణి ఏ ఏ ఆగచ్చ ఆగచ్చ మమ కర్ణే ప్రవిశ్య భూత భవిష్యత్ వర్తమాన కాల జ్ఞాన దూర దృష్టి దూర శ్రవణం బ్రూహి బ్రూహి. అగ్నిస్తంభనం శత్రుస్తంభనం శత్రుముఖస్తంభనం శత్రుబుద్ధిస్తంభనం శత్రుమతిస్తంభనం శత్రుమతిస్తంభనం పరేషాం గతిస్తంభనం పరేషాం మతిస్తంభనం సకల శత్రూణాం వాగ్జిహ్వాస్తంభనం కురు కురు శత్రుకార్యహానికరీ యజమానస్య కార్యసిద్ధికరీ శత్రూణాముద్యోగ విఘ్నకరీ వీరచాముండిని హాటక హాటకధారిణి నగరపురీ పట్టణాస్థాన సమ్మోహిని అసాధ్య సాధిని.
పరే పరేషాం సర్వశత్రు స్తంభనం వీర నగర ఓం శ్రీం
హ్రీం శ్రీం దేవి హర హర హుం ఫట్ స్వాహా.
శారదా స్వరూప శ్రీ రాజశ్యామలాంబా పరాదేవ్యై నమః. పాదారవిందయోః పాద్యం పాద్యం సమర్పయామి.
ఓం కనకవజ్రవైఢూర్య ముక్తాలంకృత శరీరిణి ఏ ఏ ఆగచ్చ ఆగచ్చ మమ కర్ణే ప్రవిశ్య భూత భవిష్యత్ వర్తమాన కాల జ్ఞాన దూర దృష్టి దూర శ్రవణం బ్రూహి బ్రూహి. అగ్నిస్తంభనం శత్రుస్తంభనం శత్రుముఖస్తంభనం శత్రుబుద్ధిస్తంభనం శత్రుగతిస్తంభనం శత్రుమతిస్తంభనం గతిస్తంభనం పరేషాం మతిస్తంభనం సర్వశత్రూణాం వాగ్జిహ్వాస్తంభనం కురు కురు శత్రుకార్యహానికరీ యజమానస్య కార్యసిద్ధికరీ శత్రూణాముద్యోగ విఘ్నకరీ వీరచాముండిని హాటక హాటకధారిణి నగరపురీ పట్టణాస్థాన సమ్మోహిని అసాధ్య సాధిని.
శత్రుమతిస్తంభనం పరేషాం సర్వశత్రూణాం వాగ్జిహ్వస్తంభనం శత్రుకార్యహానికరి యజమా వీరచ
ఓం హ్రీం శ్రీం దేవి హర హర హుం ఫట్ స్వాహా.
ఓం శ్రీం శారదా స్వరూప శ్రీ రాజశ్యామలా పరాదేవ్యై నమః. హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి.
కనకవజ్రవైఢూర్య ముక్తాలంకృత శరీరిణి.
ఏ ఏ ఆగచ్చ గచ్చ మమ కర్ణే ప్రవిశ్య భూత భవిష్యత్ వర్తమాన కాల జ్ఞాన దూర దృష్టి దూర శ్రవణం బ్రూహి బ్రూహి. అగ్నిస్తంభనం శత్రుస్తంభనం శత్రుముఖస్తంభనం శత్రుబుద్ధిస్తంభనం శత్రుగతిస్తంభనం శత్రుమతిస్తంభనం పరేషాం గతిస్తంభనం పరేషాం మతిస్తంభనం వాగ్జిహ్వాస్తంభనం గురు గురు శత్రుకార్యహానికరీ యజమానస్య కార్యసిద్ధికరీ శత్రూణాముద్యోగ విఘ్నకరీ వీరచాముండిని హాతక హాతకధారిణి.
సర్వశత్రూణాం
చిన్నముషిడివాడలోని శారదా పీఠంలో రాజశ్యామల యాగంలో పాల్గొన్నారు ముఖ్యమంత్రి జగన్. శారదా పీఠంలో ప్రస్తుతం రాజశ్యామల యాగం జరుగుతోంది. పూర్ణాహుతికి ముందు సీఎం జగన్ తో పీఠాధిపతి స్వరూపానందేంద్ర, ఉత్తరాధికారి స్మాత్మానందేంద్ర ప్రత్యేక పూజలు చేయించారు. తర్వాత వేద పండితులు వేదాశీర్వచనం అందించారు. ముఖ్యమంత్రి హోదాలో జగన్ నాలుగోసారి శారదా పీఠానికి వచ్చారు. ముఖ్యమంత్రి జగన్ కు మంత్రి బొత్స, ఎంపీ వైవి సుబ్బారెడ్డితో పాటు ముఖ్య నేతలు కూడా స్వాగతం పలికారు. శ్రీ శారదా స్వరూప రాజశ్యామల అమ్మవారి ఉత్సవ విగ్రహాలను దర్శించుకున్నారు జగన్. ఆ తర్వాత అమ్మవారి దీక్ష పీఠం దగ్గర పూజలో పాల్గొన్న దృశ్యాన్ని ఇప్పటి వరకు చూసాం. తర్వాత పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతితో కలిసి రాజశ్యామల అమ్మవారి దర్శనం చేసుకున్నారు. వనదుర్గ అమ్మవారికి కూడా పూజలు చేశారు ముఖ్యమంత్రి.
యజమానస్య కార్యసిద్ధికరీ శత్రూణాముద్యోగ విఘ్నకరీ వీరచాముండిని హాటక హాటకధారిణి నగరపురీ పట్టణాస్థాన సమ్మోహిని అసాధ్య సాధిని. ఓం హ్రీం శ్రీం దేవి హర హర హం ఫట్ స్వాహా.
స్వరూప శ్రీ రాజశ్యామలాంబా పరాదేవ్యై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
కనకవజ్రవైఢూర్య ముక్తాలంకృత శరీరిణి ఏ ఏ ఆగచ్చ గచ్చ మమ కర్ణే ప్రవిశ్య భూత భవిష్యత్ వర్తమాన కాల జ్ఞాన దూర దృష్టి దూర శ్రవణం బ్రూహి బ్రూహి. అగ్నిస్తంభనం శత్రుస్తంభనం శత్రుముఖస్తంభనం శత్రుబుద్ధిస్తంభనం శత్రుగతిస్తంభనం శత్రుమతిస్తంభనం పరేషాం గతిస్తంభనం పరేషాం మతిస్తంభనం సర్వశత్రూణాం వాగ్జిహ్వస్తంభనం గురు గురు. శత్రుకార్యహానికరీ యజమానస్య కార్యసిద్ధికరీ శత్రూణాముద్యోగ విఘ్నకరీ వీరచాముండిని హాతక హాతకధారిణి నగరపురీ పట్టణాస్థాన సమ్మోహిని అసాధ్య సాధిని. ఓం హ్రీం శ్రీం దేవి హర హర హం ఫట్ స్వాహా.
స్వరూప శ్రీ రాజశ్యామలాంబా పరాదేవ్యై నమః. యజ్ఞసూత్రం సమర్పయామి.
కనకవజ్రవైఢూర్య ముక్తాలంకృత శరీరిణి ఏ ఏ ఆగచ్చ గచ్చ మమ కర్ణే ప్రవిశ్య భూత భవిష్యత్ వర్తమాన కాల జ్ఞాన దూర దృష్టి దూర శ్రవణం బ్రూహి బ్రూహి. అగ్నిస్తంభనం శత్రుస్తంభనం శత్రుముఖస్తంభనం శత్రుబుద్ధిస్తంభనం శత్రుగతిస్తంభనం శత్రుమతిస్తంభనం పరేషాం గతిస్తంభనం పరేషాం మతిస్తంభనం సర్వశత్రూణాం వాగ్జిహ్వస్తంభనం కురు కురు.
సర్వశత్రు
శత్రుకార్యహానికరీ యజమానస్య కార్యసిద్ధికరీ శత్రూణాముద్యోగ విఘ్నకరీ వీరచాముండిని హాటక హాటకధారిణి నగరపురీ పట్టణాస్థాన సమ్మోహిని అసాధ్య సాధిని.
యజమానస్య కార్యసిద్ధికరి శత్రూణాముద్యోగ
ఓం హ్రీం శ్రీం దేవి హర హర హుం ఫట్ స్వాహ.
శారదాస్వరూప శ్రీ రాజశ్యామలాంబా పరాదేవ్యై నమః. దివ్య పరిమళ చందనం సమర్పయామి.
కనకవజ్రవైఢూర్యముక్తాలంకృత శరీరిణి ఏ ఏ ఆగచ్చ గచ్చ మమ కర్ణే ప్రవిశ్య భూత భవిష్యత్ వర్తమాన కాల.